అందరికీ నమస్తే, నా పేరు ఖాజా హుస్సేన్, మీరు చూస్తున్నారు krantikiranam. మనిషికి భూమి మీద కూడా సుఖం లేదు, చనిపోయినప్పుడు కూడా సుఖం లేదని చెప్పడానికి నిదర్శనమే ఈ నామదార్ల శ్మశానం గురించి చెప్పచ్చు. మరి నామదార్ల శ్మశానం అనేది చాలా నామదారులు అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు. మరి ఇన్ని వర్గాలు ఉండి కూడా వెల్దుర్తి గ్రామంలో ఇంతవరకు కనీసం శ్మశానాన్ని మనం సరి చేసుకోలేకపోతున్నాం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అంత్యదినాల్లో మనకు ఏది తోడు రాదు. నువ్వు ఎన్ని కోట్ల ఆస్తి సంపాదించుకున్నా కూడా, ఎన్ని కోట్ల ఎన్ని లక్షల రూపాయలు నీ దగ్గర ఉన్నా కూడా చివరికి మనం చేరాల్సింది ఇక్కడికే. మరి ఇంట్లో కొంత దుమ్ము ధూళి ఉన్నా కనీసం ఏదైనా వాసన వస్తుంటే మనం తట్టుకోలేము. అలాంటిది ఇక్కడ ఇంత వ్యర్థాలతో ఇంత గలీజ్గా ఉన్నటువంటి వాటిలో మనం వచ్చి చివరికి చేరాల్సినటువంటి స్థలం, ఇలాంటి స్థలాన్ని మనం ఎలా శుభ్రం చేసుకోవాలి, మరి ఎలా చూసుకోవాలి దీన్ని? మరి ఇంతమంది వెల్దుర్తిలో ఇన్ని నామదారులు ఉన్నా కూడా కనీసం దీన్ని పట్టించుకోవడం లేదు. ఆ దేహాన్ని దైవానికి దగ్గరికి తీసుకెళ్లేటువంటి స్థలము ఎంతో పవిత్రమైనది. మరి పార్థివ దేహాన్ని ఇక్కడ ఏ ఏ విధంగా పూడుస్తారని చెప్పి నామదారులు ఇక్కడ అడుగుతున్నారు. మరి మాకు సహాయం చేయండి మహాప్రభు, మా స్థలం మాకు చూపించండి, మాకు కేటాయించండి, కనీసం మాకు వసతులు కల్పించండి అని చెప్పి వెల్దుర్తి నామదారులందరూ కూడా బలంగా అడుగుతున్నారు. మరి వారి మాటల్లోనే, ఎందుకంటే అంత్య దినాలు అనేటివి ప్రతి ఒక్కరూ చివరికి మనం చేరాల్సిన స్థలం ఇక్కడే, చివరి గమ్యం ఇక్కడే, చివరి మజిలీ ఇక్కడే. మరి చివరి గమ్యానికి దారి లేకపోతే ఎట్లా? చివరి మజిలీకి స్థలం లేకపోతే ఎట్లా? మరి చివరి మజిలీకి దైవానికి దగ్గరికి చేరాలంటే మరి కనీసం మార్గం లేదే, మరి ఎలా పోతారు? మరి ఈ విషయం గురించి చెప్పడానికి ఇక్కడ మనకు నామదారులు ఉన్నారు, వారి మాటల్లోనే కనుక. వెల్దుర్తికి సంబంధించిన కొన్ని వర్గాల నామదారులు ఇక్కడే ఉన్నారు. అన్న, మీ పేరు?
నా పేరు పెద్ద వెంకటేశులు.
పెద్ద వెంకటేశ్వర్లు గారు, మరి ఆ శ్మశానం చూస్తే చాలా కంప చెట్లతో నిండి ఉండి దుర్గంధం వస్తుంది, వాసన వస్తుంది. మరి మీరు నామదారులు కదా, మీరు ఏ వర్గానికి చెందిన నామదారు?
నామదారులు సార్ మేము. ఇక్కడ శ్మశానానికి శవాన్ని తీసుకొని వస్తే కూడా గడ్డకు పెట్టుకొని, శవాన్ని గడ్డకు పెట్టుకొని కూడా మేము తోక్కునే పరిస్థితి వచ్చింది. చాలా ఇబ్బంది అయిపోయింది సార్. మమ్మల్ని కనకరించి కొంచెం మమ్మల్ని గవర్నమెంట్ సాయం చేయండి సార్ మాకు కొంచెం.
నీళ్లు వసతి లేదు, పోనీక లేదు, అసలు దాపెట్టనీకి కూడా లేదు శవాన్ని. అంత ఇబ్బందికరం ఉండం మేము. మమ్మల్ని కొంచెం దయ ఉంచి చూడండి సార్ గవర్నమెంట్ వాళ్ళు అని కోరుకుంటున్నాం సార్ మేము.
మరి నామదారులకి ఇంతకు ముందు స్థలం కేటాయించారు కదా, ఎన్ని ఎకరాలు ఉంది అది?
అది 3 ఎకరాల పైన ఉందని చెప్తున్నారు. గవర్నమెంట్ కూడా ఈ రెండు మూడు సార్లు కూడా కొలతలు కూడా వేసుకుపోయారు, వెనక్కి కూడా పోతారు సార్. దీనికి ఏ పుణ్యాత్ముడో ఏం కథనో మాకు అర్థమే కావడం లేదు. అసలు శ్మశానం లేక పోనీకి దారే లేకుండా మూసుకపోయింది సార్. కంపల చెట్లు కూడా గుంత మీద గుంత తీసి కూడా పెడతారు, ఒకటే గుంతలో పెడతారు. మా శవాలను కూడా తీసుకొచ్చి కూడా చాలా ఇబ్బందికరం ఉంది సార్ మాకు.
మరి నామదారులు చాలా మంది బీసీ వర్గాలు, చాలా కులాలు ఉన్నాయి కదా, ఎందుకు రావడం లేదు వాళ్ళంతా?
ఏమో సార్, మాకైతే తెలియదు. చాలా ఇబ్బంది ఉంది. అన్ని కులాలు ఉన్నాయి నామదారుల కల్లా శ్మశానం ఇది ఒకటే. చాలా ఇబ్బంది ఉంది. మమ్మల్ని దయచూచి కొంచెం చూడండి సార్ మాకు అని గవర్నమెంట్ని కోరుకుంటున్నాం సార్ మేము.
అన్నా, మీ పేరు?
నా పేరు దాసరి బుగ్గరాముడు, ఒలియ దాసరి సంక్షేమ సంఘం వాళ్ళం మేము. మేము నామదారులం వచ్చేసి ఇక్కడ మేము శవాన్ని తీసుకొని రావాలంటే చాలా ఇబ్బందికరంగా చేస్తున్నాము. మొత్తం మేము ఒక గంట ముందరనే వచ్చి మేము క్లీన్ చేసుకొని సైడ్కి మొత్తం పోవడానికి దారి చేసుకొని మేము చేసుకుంటున్నాము. కానీ ఎవరు ప్రభుత్వం కానీ, ఏ ప్రభుత్వం కానీ, ఈ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం కానీ దాన్ని పట్టించుకోవడం లేదు. కనీసం అంటే 3 ఎకరాల 70 సెంట్లేమో ఉంది అంటున్నారు. అది నిజమెంతో అబద్ధమెంతో అది మనకు తెలియదు. మేము శ్మశానం పోయి వచ్చినాక దాన్ని క్లీన్ చేసి మేము చేసుకున్నాక ఒకరి మీద ఒకరిని బూడ్చి పెడుతున్నాం. కానీ ఒకరిని బూడ్చినాక ఇంకొకరు ఒక వారం కల్లా అది పచ్చి ఉండేది కూడా గడగ తీసేసి మళ్ళీ దాంట్లోనే బూడ్చేస్తున్నాం. మొత్తానికి దీని స్పెషలిస్టం ఏది లేదు. మేము ఈడ దానకాలం చేసినాక ఆడ కాలుమొఖం కడుక్కోవాలన్నా కూడా డ్రమ్ములతోని కొనుక్కొని వచ్చి అక్కడ పెట్టుకొని మేము కాలుమొఖం కడుక్కొని మేము బయటికి వెళ్ళిపోతున్నాం.
మీరు ఎందుకు ఈ విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారా?
ప్రభుత్వం కనీసం అంటే ఎన్నో తూర్లు పోయి ఇచ్చినారు, దాన్ని పట్టించుకోవడం లేదు. ఎన్నో మొత్తం ఈ ఇల్లే కాదు, బోయ వాళ్ళు నామదారులు ఉన్నారు, మన అనకలోళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. చాలా మంది ఉన్నా పట్టించుకోవడం లేదు అన్నమాట. అంతే, ఏం లేదు సార్. మాకు దయచేసి దీన్ని మాత్రం మాకు కేటాయించండి నామదారులది అని హృదయపూర్వక నమస్కారాలు. అంతే.
అన్నా, మీ పేరు?
నా పేరు వెంకటరాముడు సార్.
వెంకటరాముడు, ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు ఇక్కడ?
మేము చాలా ఏళ్ళ కంటే, 30-40 ఏళ్ళ కంటే ఉన్నాం.
మరి ఈ సమస్య 30-40 ఏళ్ళ నుంచి ఉంది కదా, ఎందుకు పట్టించుకోవడం లేదు?
ఎవరు ప్రభుత్వం కాడికి పోతే ఎవరు పట్టించుకోవడం లేదు సార్ అసలు. మొత్తం పైన నామధారి మంచి దానకాలం చేస్తే మంచి నీళ్లు కూడా లేవు. మొత్తం పైన నీళ్లు కొనుక్కొచ్చుకోవాలి, ఇక్కడ డ్రమ్ము పెట్టుకోవాలి, కాలు మొఖం కడుక్కొని పోవాలి. చాలా పట్టించుకోవడం లేదు సార్. ఎంతో మంది చూస్తున్నారు, అట్లనే ఉన్నారు, అట్లా చేస్తున్నారు, అట్లే పోతుంది కాలం అంతా.
నామదారులు ఏ ఏ కులాల వాళ్ళు ఉన్నారు?
బోయళ్ళు ఉన్నారు, తెలుగు వాళ్ళు ఉన్నారు, దాసరులు ఉన్నారు, చాలా వడ్డె వాళ్ళు ఉన్నారు. ఇన్ని కులాలు ఉన్నాయి సార్. ఇన్ని కులాలు ఉంటే కూడా ఎవరు పట్టించుకోవడం లే. ప్రభుత్వాలు, అన్ని ప్రభుత్వాలు వచ్చి పోతున్నాయి కానీ ఈ నామధారి శ్మశానానికి మాత్రము చర్య తీసుకోవడం లేదు సార్ ఈ ఊర్లో.
అదే మరి పార్థివ దేహం అనేది మనం దేవుని దగ్గర పోయేటివి కదా, మరి ఇంత గలీజ్‌గా ఉంది కదా, మరి ఎందుకు అని పట్టించుకోవడం లేదంటారు?
ఏం సార్, ఇంకా ప్రభుత్వం వస్తుంది, చూస్తుంది, పోతుంది, అంతే, పట్టించుకోవడం లే.
అంటే ప్రజలు ఎందుకు పట్టించుకోవడం లేదు?
ప్రజలు ఎవరు నాకెందుకు వచ్చింది, నాకెందుకు వచ్చింది, నాకెందుకు వచ్చింది అని ఎట్లా
అంటే చివరికి మనం ఈడికే కదా రావాలి.
లాస్ట్‌కి ఇదే ఇంకా, లాస్ట్‌కి
మరి ఇదే కదా, ఇప్పుడు నువ్వు కోట్ల రూపాయలు సంపాదించినా లాస్ట్‌కి ఇక్కడికే కదా రావాల్సింది.
ఇదే లాస్ట్‌గా.
ఆ కోటి రూపాయలు సంపాదించినామని ఆ ఇంట్లో అయితే పూడ్చారు కదా.
పూడ్చారు, పూడ్చారు. ఇక్కడ
ఇంట్లో గలీజ్, ఇంట్లో ఏదైనా దుమ్ము ధూళి ఉంటేనే మనం తుడుస్తాం కదా.
తుడుస్తాం.
మరి ఇలాంటిది శ్మశానం ఎందుకు తుడుస్తారు?
ఏం అదే పట్టించుకోవడం లేదు సార్, అదే పట్టించుకోవడం లేదు. రైతులు కూడా, ఇల్లు కూడా, ప్రజలు కూడా పట్టించుకోవడం లే. ప్రజలు పోయి చెప్తే కూడా వాళ్ళు అప్పటికే సరిపోయాలంటారు, మళ్ళీ ఊగుతారు. అంతే.
ఎందుకంటే ప్రతిదీ కూడా ప్రభుత్వం పట్టించుకోవాల్సిన పని లేదు కదా. నేను ఏమంటున్నా అంటే ప్రతిదీ ప్రభుత్వమే పట్టించుకోవాల్సిన పని లేదు. ఇన్ని వర్గాలు ఉన్నాయి, ఇంతమంది మీరు చెప్పిన వాళ్ళందరూ ఉన్నారు, వీళ్ళందరూ కూడా ఏకమైతే ఈ పని చేయొచ్చు కదా.
చేయాలి, చేయాలి, చేస్తారనుకుంటున్నాం సార్. ఒకసారి వాళ్ళైతే పెట్టిండ్రి బోయళ్ళు నామదారులు అన్నప్పుడు మాకు శ్మశానం కావాలని అప్పుడు చేస్తామని చెప్పి మళ్ళీ మా బంద్ అయిపోయింది. ఇది కథ.
రాయల్ మిల్స్ వాళ్ళే.
వాల్మీకి వాళ్ళు.
రాయల్ మిల్స్ వాళ్ళే సార్. రాయల్ మిల్స్ వాళ్ళే చేస్తామని కూడా కింది మీద కట్టిరు సార్. కట్టిన తర్వాత కూడా అది ఆగిపోయా. ఎవరు ఉన్నారో ఏం కథలో పుణ్యాత్ములు తెలియదు, మాకైతే అర్థమైతలేదు సార్. మా అందరూ చెప్తారు ఉత్తుత మాటలే. ఏ ప్రభుత్వం కూడా మమ్మల్ని పట్టించుకోవడం లేదు కాబట్టి మీరు ఖచ్చితంగా కొంచెం, మీకు నమస్కారం. మాకు కొంచెం సచ్చిన శవాన్ని కూడా కొంచెం మంచిగా ఉండేటట్ల చూడాలి సార్ మమ్మల్ని. అందుకోసం మేము ఈ పొద్దు గట్టి పట్టు పట్టుకున్నాం సార్, ఇడిచిపెట్టాం మేమైతే. మాకు మాత్రం ఖచ్చితంగా కావాలా. ఈ శ్మశానం చాలా ఇబ్బందికరం ఉంది సార్. శ్మశానం ఆనుకొని ఉండే మా ఇండ్లు కూడా ఇంత గలీజులో చూడలేక చాలా ఇబ్బందికరం ఉంది సార్ మాకు.
ఇప్పుడు ప్రతిదీ కబ్జాలు అయిపోతున్నాయి. ఎందుకంటే శ్మశానము కనీసం ఇప్పుడు ఇల్లు ఎక్కడ కట్టుకోవాలో కూడా అర్థం కావడం లేదు. వంకలు కబ్జాలు అయిపోతున్నాయి, వాగులు కబ్జాలు అయిపోతున్నాయి, ప్రభుత్వ భూములు కబ్జాలు అయిపోతున్నాయి, చివరికి శ్మశానాలు కూడా కబ్జాలు అయిపోతున్నాయి. ఈ కబ్జాల బారి నుంచి మనము బయటపడాలంటే మరి నామదారులలో ఐకమత్యం అనేది ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే వీళ్ళు చాలా మంది ఉన్నారు బీసీ వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు. వీళ్ళందరూ ఏకం కావాలి. ప్రతిదీ ప్రభుత్వం మీద అనేది కాకుండా ముందు ఈ నామదారుల వర్గం అంతా కూడా ఏకమయ్యి ఒక పట్టు మీద నిలబడితే ప్రభుత్వాలు ఖచ్చితంగా స్పందిస్తాయి. మీలో ఐకమత్యం లేకపోతే ప్రభుత్వం ఏం స్పందిస్తుంది? ఒకరే పని చేయాలంటే కాదు. నామదారులు అనే వాళ్ళు చాలా మంది ఉన్నారు, చాలా బీసీలలో చాలా రకరకాల వర్గాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ ఏకమయ్యి ఈ సమస్యను పరిష్కారం చేసుకోవచ్చు. కానీ ఒక విషయం మాత్రం గ్యారంటీగా చెప్తున్నాము, మీరు ఎన్ని కోట్ల రూపాయలు సంపాదించినా, ఎన్ని లక్షల రూపాయలు సంపాదించినా చివరికి మనం చేరే గమ్యస్థలం ఇదే. కాబట్టి మీరు, మనం ఎంత సంపాదించుకున్నా మన ఇంట్లో అయితే మనల్ని పూడ్చరు. ఈ విషయం తెలుసుకొని మనం అంత్య దినాల్లో ఇక్కడే ఉండాల్సి వస్తుంది. కాబట్టి శ్మశానాలను పరిశుభ్రం చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క నామదారులది ఉంది. శ్మశానాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత కూడా ప్రతి ఒక్క నామదారులలో ఉంది. దీనికి ప్రభుత్వం ఆల్రెడీ స్థలం కేటాయించింది.
దీన్ని మీరు పరిరక్షించుకోవాలి, దీనికి కాంపౌండ్ కట్టుకోవాలి, మంచినీటి సదుపాయాలు కల్పించుకోవాలి. అంతా కూడా ఏకమై చేస్తే ఈ పని అనేది కాకపోవడం అనేది ఉండదు. మీరు ఏకం కాకపోవడం వల్లే, మీలో ఐకమత్యం లేకపోవడం వల్లే ఈ శ్మశాన వాటికలు కబ్జాలకు గురవుతున్నాయి. ఈ విషయాన్ని అందరూ తెలుసుకొని వెల్దుర్తి నామదారులందరూ ఏకమై త్వరగా ఈ సమస్యను పరిష్కారం చేసుకోవాలని చెప్పి krantikiranam తరపున నేను ఖాజా హుసేన్ బలంగా మీకు తెలియజేస్తున్నాం. మరి నామదారుల శ్మశానం అనేది చాలా సమస్యగా ఉంది, మాకు తొందరగా పరిష్కారం చేయండి, మాకు చాలా ఇబ్బందులు పడుతున్నారని మహిళలు ఇక్కడ చాలా మంది అడగడం జరుగుతుంది. మరి వారి మాటల్లో కనుక్కుందామా. అమ్మ చెప్పమ్మా, మీ పేరు?
నా పేరు మణి సార్.
మణి గారు, మరి శ్మశాన సమస్య మీకేమేమి సమస్యలు ఉన్నాయో చెప్పండి.
మాకు శ్మశానము కావాలా సార్, ఈడ నీళ్ళ ట్యాంక్ వాడాలా, ఆడపిల్లలకు కానీ బాత్రూమ్కి ఇబ్బంది ఉంది.
చెప్పమ్మా.
ఇక్కడ శ్మశానంకి మొత్తం పారం చెట్లు అన్ని పెరిగిపోతున్నాయి సార్. అక్కడ కన్నగా చేసి అది ఏమన్నా మంచిగా చేసే మార్గం చేయండి. మేము అక్కడ బాత్రూమ్ ఆడపిల్లలకి చాలా కష్టం ఉంది, అది కూడా బాగా మంచిగా చేస్తే బాగుంటదని అనుకుంటున్నాం సార్. మాకు చాలా రోజులు అవుతుంది, మేము ఆడపిల్లలకి చాలా ఇబ్బందిగా ఉంది, కానీ మేము అట్లనే పోతున్నాం సార్. ఇక్కడ నీళ్ళ ట్యాంక్ కూడా కట్టిస్తే పోయిన వాళ్ళకి చనిపోయిన వాళ్ళకి కూడా బాగుంటది సార్. అట్లనే మేము అంటున్నాం సార్. చాలా రోజులు అవుతుంది, ఎవరు పట్టించుకోవడం లేదు సార్. చెప్తున్నాం కానీ ఎవరు పట్టించుకోవడం లేదు.
చెప్పమ్మా.
సార్, మాకు దొడ్డి కూడా కష్టము, శ్మశానానికి కష్టమే సార్. కాంపౌండ్ చుట్టూ కాంపౌండ్ కట్టి ఇక్కడ నీళ్ళ ట్యాంక్ పెడితే శవాల్ని దాపరం చేసి వచ్చినాక ఇక్కడ కాళ్ళు మగాలు కడుక్కోవాలా అందరూ. మళ్ళా దానికి ఇబ్బంది అయిపోయింది. డ్రమ్ములు పెట్టుకొని నీళ్లు పోసుకొని శవాన్ని పూడ్చి కాళ్ళు కడుక్కుంటున్నాం సార్. మాకు అదొక్కటి సాయం చేయాలి సార్. చుట్టూ కాంపౌండ్ కట్టాలా, నీళ్ళ ట్యాంక్ కట్టాలా, ఈ రోడ్డు కరెక్ట్ గా చేయాలా, ఆడపిల్లలకు బాత్రూములు కట్టాలా సార్.
మరి ప్రభుత్వాన్ని అడిగారా ఈ విషయం?
అడిగినాం సార్, మమ్మల్ని పట్టించుకోవడం లేదు సార్, పట్టించుకోవడమే లేదు అస్సలు. పెద్ద ఆఫీసర్ల వరకు పోయినాం, మున్సిపాలిటీ ఆఫీస్ వరకు పోయినాం, పట్టించుకోవడం లేదు సార్ మమ్మల్ని. మీరు ఇది ఒక్కటి సాయం చేయండి. కూలి పోతే జీవించాలా, లేకోకుంటే లేదు సార్. మా బతుకు చాలా బీదలం సార్ మేము. ఇది సాయం చేస్తే మాకు అదే చాలు సార్. చుట్టూ కాంపౌండ్, బాత్రూము, ఈ నీళ్ళ ట్యాంకి, ఈ రోడ్డు కరెక్ట్ గా చేయాలా సార్. ముసలోళ్ళం పోలేకుండా ఉండం సార్. పాములు తేళ్ళు ఉండయి సార్, పెద్ద పెద్ద పాములు ఉండయి. అదొక్కటి సాయం చేయండి సార్. నమస్తే సార్.
చెప్పమ్మా.
పోయినసారి 5 సంవత్సరాల కింద ఈడ ట్యాంక్ కట్టిస్తామన్నారు సార్. లైన్ కూడా అంతా చేసినారు, చేసి కూడా చేస్తామని ఇంతవరకు ఏం చేయరు. బాత్రూమ్ కట్టిస్తామన్నారు, బాత్రూమ్ కట్టియాలా, ఇక్కడ నీళ్ళ ట్యాంక్ పెట్టాలా, కాంపౌండ్ కట్టియాలని. పోవడానికి ఇబ్బంది అవుతుంది సార్ చాలా.
ఓకే. మహిళలకు కావాల్సినటువంటి కనీస ఇక్కడ గౌరవం ఏంటంటే వాళ్ళకు బాత్రూమ్ ఫెసిలిటీస్ లేవు, అట్లాగే ఇక్కడ శ్మశానానికి దారి లేదు, శ్మశానం కూడా సరిగా లేదు. మరి నామదారులు చాలా మంది ఉన్నాము. మరి చివరి అంత్య దినాల్లో మమ్మల్ని ఎక్కడ తీసుకెళ్లి పూడుస్తున్నారంటే ఇంత గలీజ్ ప్రదేశాలలో ఈ పార్థివ దేహాన్ని పూడ్చడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి మమ్మల్ని కాపాడండి మహాప్రభు అని చెప్పి మహిళలందరూ కూడా అడుగుతున్నారు. మరి కాంపౌండ్ వాల్ కట్టియాలి, ఇక్కడ కావాల్సినటువంటి నీటి వసతి కల్పించాలి, అట్లాగే దీన్ని పరిశుభ్రం చేయాలి. దీనివల్ల ఇక్కడ ఈ చెత్త చెదారాలు, ఈ చెట్ల వల్ల ఇళ్లలోకి పాములు వస్తున్నాయి, మేము ఉండలేకపోతున్నామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ అడగడం జరుగుతుంది. మరి వీటి సమస్యని ఖచ్చితంగా ప్రభుత్వాలు గుర్తించి, మరి ప్రభుత్వం ప్రజలను కాపాడడం కోసమే కదా ప్రభుత్వం ఉండేది, ప్రజల సమస్యలను తీర్చడం కోసమే కదా ప్రభుత్వాలు ఉండేది. మరి ఓట్లు వేసేది దేనికోసము? ప్రజలకు సమస్యలను తీర్చడం కోసమే ఓట్లు వేసేది. దయచేసి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు స్పందించి, గత సంవత్సరాలలో గత పాలకులు ఎవరు చేయలేకపోయినారు, ఇప్పుడున్న వాళ్ళన్నా చెయ్యండి, మమ్మల్ని కాపాడండి, మా మాన ప్రాణాలను రక్షించండి అని చెప్పి మహిళలు ఇంత బలంగా అడుగుతున్నారు. చివరి దినాలలో దేవుని దగ్గర చేర్చేటువంటి ఈ పార్థివ దేహానికి సుఖము గౌరవము లేకపోతే ఎట్లా? కబ్జాలకు గురి అవుతున్నాయి, వంకలు వాగులు కబ్జాలు అయిపోతున్నాయి. దీనికి ఉన్నటువంటి ప్రభుత్వం కేటాయించినటువంటి స్థలం ఎంత, వీరికి ఎందుకు ఈ స్థలం కేటాయించడం లేదు, మరి ఎంతవరకు ఉంది ఈ స్థలాన్ని అనేది వాళ్ళకు గౌరవపూర్వకంగా నామదారులకు ఇచ్చి, వెల్దుర్తిలో ఉన్నటువంటి నామదారుల సమస్య, ఈ సమస్యను పరిష్కరించి వాళ్ళకు చనిపోయినప్పుడు కనీసం సుఖంగా అయినా మమ్మల్ని చనిపోనివ్వండి. బతకేటప్పుడు ఎలాగో బతకలేకపోయినాం, ఎన్నో కష్టాలతో బతికి ఈ జీవాన్ని కొనసాగిస్తున్నాం. కనీసం చనిపోయినప్పుడన్నా మమ్మల్ని సుఖంగా చనిపోనివ్వండి అని చెప్పి వీళ్ళందరూ అడుగుతున్నారు. ప్రభుత్వాలు ఖచ్చితంగా స్పందించి వీళ్ళ సమస్యను తెలియజేయాలని చెప్పి kranthikiranam తరపున మీ ఖాజా హుసేన్.